S S V G R న్యూస్కి స్వాగతం.
వైసీపీ పార్టీ నాయకులు విమర్శిస్తూ ఉన్నారు తల్లికి వందనం గురించి. గతంలో వాళ్ళు కూడా అమ్మటి ఆ అమ్మఒడిలో కూడా ఆ రోజు వెయ్యి రూపాయలు కట్ చేసుకున్నారు. ఈరోజు తల్లికి వందనం పదహైదు వేలు చెప్పాం. అయితే పదహైదు వేలలో రెండు వేల రూపాయలు స్కూల్ మెయింటెనెన్స్ క్లియర్గా ఇది చెప్పాడు. లోకేష్ బాబు అకౌంట్కో చంద్రబాబు అకౌంట్కో ఎవరి అకౌంట్కి వెళ్ళా. అది కూడా నిన్న మా నాయకుడు యువనేత ఛాలెంజ్ చేశాడు. నా అకౌంట్కి వచ్చి ఉంటే ఇరవై నాలుగు గంటలో ప్రూవ్ చేయండి, మీకు ఏది కావాలా కానీ నేను దానికి కట్టుబడి ఉంటానని చెప్పేసి. ఆ ఇరవై నాలుగు గంటల్లో వీళ్ళు ప్రూవ్ చేయలేకపోయారు. ఉత్తుత్తి అబద్ధాలు చెప్పి లోకేష్ బాబు ఒకటో రెండు వేలు అని ప్రచారం చేశారు. అందుకనే ఛాలెంజ్ చేసి ఇరవై నాలుగు గంటల్లో మీరు ప్రూవ్ చేయండి చెప్పి అడగడం జరిగింది. ఈరోజు రాష్ట్రం ఎన్ని ఆర్థిక ఇబ్బందులున్నా తల్లికి వందనం ఏమని చెప్పారో దాని ప్రకారం స్కూల్ మెయింటెనెన్స్ రెండు వేలు పదమూడు పదమూడు వేల రూపాయలు ఆ తల్లికి వందనం చెల్లించడం జరిగింది. గతంలో ఇంట్లో ఒక బిడ్డకే ఇచ్చారు. ఆ తల్లి ముగ్గురు కన్నా నలుగురు కన్నా ఆ ఇంట్లో కుటుంబంలో ఒకే మెంబర్కి ఇచ్చారు, ఒక బిడ్డకే ఇచ్చారు. అంటే ఇంక ముగ్గురు బిడ్డలు ఏం చేయాలా? దాన్ని దృష్టిలో పెట్టుకొని ఈరోజు మేము ఒక కాదు ఇచ్చింది. ఆ కుటుంబంలో ఎంతమంది బిడ్డలు ఉంటారో, ఒకరున్నా ఇద్దరున్నా ముగ్గురున్నా నలుగురున్నా కానీ ఆ బిడ్డలకి నలుగురికి పోయింది. యాభై రెండు వేల రూపాయలు ఆ తల్లికి చెందింది. ఈయన మాదిరి మాటలు చెప్పి మేము తప్పించుకోలే. ఏమైతే చెప్పారో మాట ప్రకారం ఈరోజు కట్టుబడి ఉన్నాం, కట్టుబడి ఇస్తున్నాం. సూపర్ సిక్స్ అన్నీ కూడా సక్సెస్ఫుల్గా చేస్తా ఉన్నాం అని చెప్పి తెలియజేస్తా ఉన్నా. ఈరోజు యాభై రెండు వేలు లెక్కన ప్రతి కుటుంబానికి ఇచ్చాం. అదేవిధంగా రెండు లక్ష రెండు లక్షల పదివేల మందికి ముగ్గురు పిల్లలు ఉన్నారు, వాళ్ళకి నలభై వేల చిల్లర వాళ్ళకి ఇవ్వడం జరిగింది. అదేవిధంగా పద్నాలుగు లక్షల మంది ఇద్దరు పిల్లలు ఉన్నారు, వాళ్ళకు కూడా మరి డబ్బులు ఇవ్వడం జరిగింది. కుటుంబంలో ఒక్కళ్ళకి కాదు, ఎంతమంది బిడ్డలుంటే అంతమంది బిడ్డలకి ఈరోజు ఈ ప్రభుత్వం ఇచ్చిందని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. జగన్మోహన్ రెడ్డి మాదిరి మాటలు ఒకటి చెప్పి ఒకటి చేయలే. ఆ రోజు ఒక్క కుటుంబంలో ఒక బిడ్డకే ఇచ్చాడు. ఈరోజు మా ప్రభుత్వం నలుగురు బిడ్డలుంటే కూడా నలుగురు బిడ్డలకి యాభై రెండు వేల రూపాయలు మా పార్టీ ఇచ్చిందని చెప్పి మా నాయకుడు చంద్రబాబు నాయుడు ఇచ్చారని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. మేము ఎక్కడా మోసం చేయలే, చెప్పిన మాట కట్టుబడి అన్నీ కూడా చేస్తామని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నాం.
అవతల పార్టీ వాళ్ళు ఏమైనా మాట్లాడుకోవచ్చు, అది ప్రజలకు తెలుసు. ఏ పార్టీ పెట్టుకొని ప్రజలు ఓట్లేసి గెలిపించారో ఆ మాట మీదనే సూపర్ సిక్స్ కానీ అన్నీ కూడా ఈరోజు వేస్తా ఉన్నాం. ఆగస్టులో స్త్రీలకి బస్ ఫ్రీ అని చెప్పన్నాం, ఆగస్టులో ప్రారంభించబోతా ఉన్నాం. సుఖీభవ కావచ్చు, రైతు భరోసా కావచ్చు, ఏమైతే చెప్పారో అన్నా క్యాంటీన్లు కావచ్చు.